మెస్సీ సీఎం రేవంత్ రెడ్డి ఫుట్బాల్ మ్యాచ్ కి టికెట్లు ఉన్నవాళ్ళే రావాలని సిపి బాబు సూచించారు మెస్సీ గోట్ ఇండియా టూర్ కి మూడు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా వెల్లడించారు ల్యాప్టాప్స్ బ్యానర్లు కెమెరాలు ఎలక్ట్రానిక్ వస్తువులు పెన్నులు బ్యాటరీలు తినుబండారాలు వాటర్ బాటిల్లు అగ్గిపెట్టలు లైటర్లు సిగరెట్లకు అనుమతి లేదని సిపి బాబు తెలిపారు నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్స్ కూడా ఉంటారు కాబట్టి ఇస్ అ టైమ్ టు షో హౌ కల్చర్డ్ వీఆర్ హౌ డిగ్నిఫైడ్ వీఆర్ అండ్ ఆర్ ఎయిమ్ ఈస్ టు గెట్ అనదర్ ఫుల్ మ్యాచ్ హైదరాబాద్ దట్స్ వాట్ వీ వుడ్ లైక్ టు కమ్యూనికేట్ యూ దెన్ నో టికెట్స్ విల్ బీ సోల్డ్ ఇయర్ ఇఫ్ యూ డోంట్ హ్యావ్ టికెట్ ఇస్ డోంట్ కమ్ టు ద స్టేడియం దెన్ దెర్ ఇస్ నో ఛాన్స్ టు సీఈమ్ ఆల్సో విల్ బీ ఇన్ ఐట్ టాప్ సెక్యూరిటీ పర్స్పెక్టివ్లో లోపలికి వస్తారు ఆయన వచ్చే రూట్లో వేరే ఎవరిని కూడా అదర్ డిగ్నిటీ కూడా రారు కాబట్టి వీ డోంట్ అలో ఎనీ సిటిజన్ టు కమాండ్ హవ్ ఎ లైక్ వ్యూ ఆఫ్ హిమ్ దట్ ఈస్ నాట్ పాసిబుల్ కాబట్టి ఐఎమ్ రిక్వెస్టింగ్ పీపుల్ టు నాట్ టు కమ్ టు ద స్టేడియం ఇఫ్ యూ డోంట్ హ్యావ్ టికెట్ ఇఫ్ యూ హ్ పాస్ దెన్ ఒడి కమ్ వీ విల్ ఆల్సో రిస్ట్రిక్ట్ త్రీ లేయర్ బందోబస్తు ఉంటుంది కాబట్టి రావడం కూడా కష్టమవుతుంది వీ విల్ బీ మెయింటైనింగ్ ఆర్ డీసెన్సీ ఇన్ డిస్చార్జింగ్ అవర్ డ్యూటీస్ విల్ బీ ఇంట్రాక్టింగ్ విత్ యూ వెరీ డిగ్నిఫైడ్ మ్యా అండ్ యూ షుడ్ ఆల్సో హ్యావ్ ద సేమ్ రెసిప్రూ సేమ్ వే రిసిప్ చేయాలని నేను కోరుతున్నాను సిటిజన్ మీ ద్వారా ఇట్ ఇస్ ప్రైట్ టు అవర్ సిటీ సో మెనీ ఈవెంట్స్ హ్యాపెనింగ్ ఇన్ లాస్ట్ వన్ టూ మంత్స్ టైంలో ఇది ఇంత గొప్పగా మనకు ఇటువంటి అవకాశం ఇంటర్నేషనల్ పర్స్పెక్టివ్స్లో డిఫరెంట్ ఫిల్మ్ ఇండస్ట్రీ కానీ స్పోర్ట్స్ కానీ బిజినెస్ కానీ ఎకనామిక్ సమిట్స్ కానీ ఇలా చాలా జరిగినాయి ఇక్కడ So that itself would talk about uh, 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 events, uh, chaptai, uh, how great Hyderabad uh, city is. And then please m maintain the dignity, decency, and the restrictions which police is uh, imposing for your own comfort. And then uh, man, Hyderabad city, Q20.